Hi friends, welcome back to our channel Swapna and Meena's world. నేనైతే ఈరోజు మంచి ప్రోడక్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏంటని అనుకుంటున్నారా? mamaearth multani Matti అండి. ఇదైతే ఆయిల్ స్కిన్ వాళ్ళకి మాత్రం బాగా యూస్ఫుల్ అవుతుంది. నాదైతే ఆయిల్ స్కిన్ అండి, నేను అసలు యూజ్ చేస్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. ఎంత అంటే ఇది అన్ని న్యాచురల్ దీంతో వాడతారు కనుక ఇదైతే నేను సజెస్ట్ చేస్తున్నాను. మీది కూడా ఆయిల్ స్కిన్ అయితే mamaearth multani Matti అయితే యూజ్ చేయండి, చాలా యూస్ఫుల్ ఉంది. ఆయిల్ ఫేస్ మీద ఆయిల్ అయితే బాగా కంట్రోల్ అవుతుందండి. నేనైతే చాలాసార్లు యూజ్ చేశాను. అసలు దీనికోసం అయితే ప్రత్యేకంగా ఒక బౌల్లో కలుపుకోవాల్సిన పని కూడా లేదు. ఫేస్కి అప్లై చేసుకొని చూపిస్తున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అది ఎలా ఉంటుందో, స్కిన్ ఎంత గ్లో వస్తుందో మీకైతే నేను చూపిస్తాను, చూడండి. వేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. అసలు చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇదైతే అప్లై చేశాను. అప్లై చేసిన పదిహేను నిమిషాల తర్వాత వాష్ చేశాను. ఎంత ఫ్రెష్గా ఉంది చూసారా. ఇదైతే ఫేస్కి అయితే మంచిగా ఆయిల్ అయితే కంట్రోల్ అవుతుందండి. నాదైతే పక్కా ఆయిల్ స్కిన్ కనుక నేను ఇది సజెస్ట్ చేస్తున్నాను. మీరు కూడా ఇది వాడి ఆయిల్ స్కిన్ వాళ్ళైతే మంచి ప్రోడక్ట్ ఇది వాడి కూడా మీరు కూడా ఫేస్ మీద ఆయిల్ బాగా కంట్రోల్ అయితే వాడి చూడండి ఒకసారి.